విజయవాడ కనకదుర్గమ్మ. దియా ఒక ఆసక్తిగల చిన్నారి తన నానమ్మ సరళ వద్దకు పరుగున వచ్చింది. నానమ్మ, ఈ చిత్రంలో ఉన్న అందమైన అమ్మవారు ఎవరు? అని అడిగింది, ఒక పుస్తకంలో కనకదుర్గమ్మ చిత్రాన్ని చూపిస్తూ. నానమ్మ సరళ ప్రేమగా నవ్వి, అది విజయవాడ కనకదుర్గమ్మ, దియా. ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువైయున్న శక్తివంతమైన దేవత అని చెప్పడం ప్రారంభించింది. ఆమె భక్తులకు అభయమిచ్చే తల్లి. సరళ నానమ్మ ఒక పురాతన కథను చెప్పడం ప్రారంభించింది. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను దేవతలను, ప్రజలను చాలా బాధించాడు. అప్పుడు దేవతలు దుర్గాదేవిని ప్రార్థించారు. దుర్గాదేవి సింహంపై వచ్చి తన 10 చేతులలో ఆయుధాలతో మహిషాసురుడితో యుద్ధం చేసింది. ఆ భయంకరమైన యుద్ధంలో దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించింది. అందుకే ఆమెను మహిషాసురమర్దిని అని కూడా అంటారు. ఆ తరువాత దుర్గాదేవి విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై కనకదుర్గమ్మగా వెలిసింది. ఇంద్రుడు కూడా ఇక్కడ తపస్సు చేసి అమ్మవారిని పూజించాడు అని నానమ్మ వివరించింది. దియా కళ్ళు మూసుకుని తాను కూడా ఆ పవిత్ర పర్వతంపై ఉన్నట్లు ఊహించుకుంది. కృష్ణానది ప్రశాంతంగా ప్రవహిస్తున్న శబ్దం, భక్తుల ప్రార్థనలు ఆమె మనసులో మెరిశాయి. దసరా నవరాత్రులలో ఇక్కడ పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు అని సరళ నానమ్మ గుడి గురించి మరింత చెప్పింది. కనకదుర్గమ్మ అనేది కేవలం ఒక గుడి కాదు, అది భక్తికి, శక్తికి ప్రతీక అని సరళ నానమ్మ ముగించింది. అక్కడ మనం దైవిక ఉనికిని అనుభవించవచ్చు మరియు ధైర్యాన్ని పొందవచ్చు. దియా మనసులో ఒక కొత్త కోరిక మొలకెత్తింది. నానమ్మ, నేను కూడా ఒకరోజు విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకోవాలి అని అన్నది, ఆ పవిత్ర స్థలాన్ని సందర్శించాలని ఆశగా చూస్తూ.